వైసీపీ నేతలారా కెలకొద్దు, వైసీపీ నేతలారా కెలకొద్దు. రండి, ఆరోగ్యవంతం రాజకీయాలు చేద్దాం. చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు వద్దు. అధికార పార్టీ శాసనసభ్యులుగా, అధికార పార్టీగా ప్రజల కోసం మేము చేసే కార్యక్రమాల విషయంలో పొరపాట్లు ఉంటే ఏలెత్తి చూపించండి. ఖచ్చితంగా కలిసి పనిచేద్దాం. ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మీరు ప్రవర్తించండి, బాధ్యతాయుతమైన అధికార పక్షంగా మేము ప్రవర్తిస్తాం. మేము చెప్పే మాటలు నిజాలు అనుకుంటే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. మీరు చెప్పే మాటలు నిజాలు అనుకుంటే ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు. అంతేగాని చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు ఇవి కొనసాగిస్తే మీదైన భాషలో మీకు సమాధానం చెప్పక తప్పనిసరి పరిస్థితి వస్తే ఖచ్చితంగా నేను కానీ మా వాళ్ళు కానీ మీకు మీరు మాట్లాడిన మాటలకి 10 ఇంతలు సరిపోతుందా? 15 ఇంతలా? 100 ఇంతలు వద్దు, తట్టుకోలేరు. 100 ఇంతలు వద్దు, తట్టుకోలేరు.